నెల్లూరు సిటీ రూరల్ పాత మున్సిపల్ ఆఫీస్ నుండి పొదలకు రోడ్డు వరకు, ఇటు అయ్యప్ప గుడి నుండి ఆత్మకూరు బస్టాండ్ వరకు యథేచ్ఛగా రోడ్లపై ఆవులు తిరుగుతూనే ఉన్నాయి. తరచూ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. పలువురికి కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. ఆవులు కాళ్ళు పగులుతున్నాయి. రోడ్లపైన రక్తం ఏరులై పారుతున్నా అధికారులు నామమాత్రంగానే చర్యలు తీసుకుంటున్నారు. మంది ఆవుల దాటికి బైక్ యాక్సిడెంట్లు అయ్యి పడిపోయినా, ఆవులు కాళ్ళు విరిగిపోతున్నా అధికారులు నామమాత్రం చర్యలు తీసుకుంటున్నారు. నెల్లూరు నగర ప్రజలు విసిగిపోతున్నారు. ఇకనైనా మున్సిపల్ అధికారులు రోడ్లపై అనధికారికంగా తిరుగుతున్న ఆవులను గోశాలలుగా తరలించబోతే నెల్లూరు నగరం రోడ్లన్నీ కూడా గోశాలలుగా మారే అవకాశం ఉంది. కామాటి వీధి నలభై ఏడు డివిజన్ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంతోనే రోడ్లపై యథేచ్ఛంగా ఆవులు సంతరిస్తున్నా పట్టించుకొని మున్సిపల్ అధికారులు రోడ్లపై బండ్లను తోచేస్తున్న ఆవులు ఆవుల వల్ల ప్రమాదాలు జరుగుతూ పట్టించుకోకపోవడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, ఇకనైనా వెంటనే మున్సిపల్ కమిషనర్ ఇలాంటి వాటిపై చర్య తీసుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు.
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.